ఉంటాయి. అయినప్పటికీ కూడా మన పక్క గ్రామంలో పోటీలు జరుగుతుంటే తప్పనిసరిగా పాల్గొనాలని ఈ పోటీకి వచ్చినందుకు సురేష్ గారికి నిర్వహణ కమిటీ తరఫున ధన్యవాదాలు. గేట్ వద్ద తప్పుకోండి. మండల శ్రీలో రాబో నువ్వు కూడా కార్యక్రమంలో పాల్గొన్నాం. మండల వెంకటరత్నం కీర్తిశేషులు మండల వెంకటరత్నం గారు పొలిటికేట వారి యొక్క మునిమానవుడు పుల్లయ్య గారి మనవడు. పసుపోషులు గొర్రెపాటి జనార్దన్ రావు గారిని ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
జాబుకో కాళ్ళు లోపలికి వెళ్ళిపోమాగా దాంట్లో దూరిపోమాగా లోపలికి వెళ్ళిపో, పైకి లేకపోతే ఎరా అట్ట కాదు లే లే బయటిరా చెప్తా, బయటిరా తలకాయ బయట లేపు చెప్తా. లోపల పట్టుకుని వెళ్ళిపోమా లేపు.
రాబాబు సురేష్ ఆయనే అనుకుంటున్నారు సురేష్ని.
మరి నువ్వు తలకాయ తీర దాంట్లో నుంచి.
క్లాప్స్ అందరూ కూడా గుర్తుండే ఉంటుంది. పోటా పోటీగా వీరవల్లాడికి సాంబశివరావు గారి పట్ల ఎద్దుకి ఎద్దుపట్టిన ఎద్దుకి గిత్త ఈ సురేష్ గారిని సత్కారం చేస్తున్నారు. సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి ఒకసారి. చలసాని సాంబశివరావు గారు పుల్లయ్య గారి చేతుల మీదుగా అట్లూరి గోపీచంద్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీకాకుళం పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు. అందరూ కూడా సహకరించి టీం రెఫరెన్స్ కమిటీ పర్యవేక్షకులు తప్ప ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక పెనమలూరు చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారి పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోటలో మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి, బండిపై చేయి వేయకూడదు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కాకర్ల సురేష్ బాబు గారు ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రావాలి. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నది. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు వచ్చే దశలో గిత్త బెదురుతుంది, ఆ గేట్ దగ్గర అడ్డు తప్పుకోవాలి, ఆ గేట్ దగ్గర దూరంగా ఉండాలి. శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నది. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తరువాతి ప్రదర్శనకు గ్రౌండ్ వద్ద సిద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ జత బెదిరితే ఒకటి బెదిరుతుందా? గేట్ దగ్గర ఎవరు కూడా ఉండొద్దు, గేట్ దగ్గర ఉండకూడదు ఎవరు కూడా. మూడు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానం బండి మీద చేయాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషంలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి మీ జత. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల అడుగులు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రావాలండి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి నలభై వేల రూపాయలు, మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు, ఏడో బహుమతి నాలుగు వేల రూపాయలు.
స్టేజ్ పైన ఖాళీ అయింది, అటు వెళ్ళండి అమ్మా, పైకి వెళ్ళండి. చైర్స్ ఉంది, పైకి వెళ్ళండి.
స్టేజ్ దగ్గర ఖాళీ చేయాలి, గిత్త బెదురుతుందండి. పల్లె.